ఆ ఉద్యోగాలంటే అంత క్రేజ్. ఆ ఉద్యోగాలు చేసే వాళ్లకు పెళ్లి సంబంధాలు పరుగున పరుగున వచ్చేవి. వాళ్ళే IT employees. ముఖ్యంగా ఇండియాలో IT ఎంప్లాయీస్కి ఉన్నంత క్రేజ్ ఎక్కడ ఉండదు. ముఖ్యంగా అది సౌత్ ఇండియాలో ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సంబంధాలు, పెళ్లి సంబంధాలు కానీ ఏది కానీ క్రేజ్ ఎవరికి ఉంటుందంటే IT ఎంప్లాయీస్కి సంబంధించినంత వరకు. కారణాలు ఏంటంటే మంచి జీతాలు ఉంటాయి, పొజిషన్ ఉంటుంది కనుక IT ఎంప్లాయీస్కి ఆ క్రేజ్ ఉండేది. కానీ గత కొద్ది కాలంగా IT employees అంటేనే కొంత దూరం పెట్టే పరిస్థితి వస్తుంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే లే ఆఫ్స్. లే ఆఫ్స్ అంటే ఏంటంటే ఉద్యోగులను తొలగించడం. పెద్ద పెద్ద కంపెనీలు మైక్రోసాఫ్ట్ నుంచి, టీసీఎస్ నుంచి మొ- మొదలుకొని చాలా కంపెనీలు కూడా వేల సంఖ్యలో దాదాపు పన్నెండు వేల మంది ఉద్యోగులను ఒకేసారి తొలగించడం, వాళ్ళకి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే యాక్షన్ తీసుకోవడం అనేది చాలా రెగ్యులర్గా జరుగుతుంది. ఇది అంతర్జాతీయ స్థాయిలో అమెరికా నుంచి మొదలు పెట్టుకుని ఇండియా వరకు చాలా చోట్ల IT ఎంప్లాయీస్కి సంబంధించినంత వరకు ఈ సమస్య చాలా ఎక్కువ ఉంది. ఉద్యోగాల తొలగింపు అనేది చాలా పెద్ద పెద్ద కంపెనీస్ చేస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం టెక్నాలజీ పెరగడం. ఏఐ టెక్నాలజీ వచ్చినాక ఉద్యోగులను దాదాపు యాభై శాతం కట్ చేసిన కంపెనీలు ఉన్నాయి. అమెజాన్ లాంటి కంపెనీలు కూడా తమ ఉద్యోగాలు తమ ఉద్యోగులకు సంబంధించినంత వరకు కొంత తగ్గిస్తూ వస్తామని స్వయంగా ప్రకటిస్తుంది. యాపిల్ కంపెనీ ఏదైతే అంతర్జాతీయంగా చాలా పెద్ద కంపెనీగా చెప్తారో అక- వాళ్ళు కూడా ఎంప్లాయీస్ని పూర్తిగా తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇండియాలో కూడా అది దాదాపుగా రెగ్యులర్గా జరుగుతుంది. కానీ గత ఐదారు నెలల నుంచి ఇది చాలా పెద్ద సంఖ్యలో పన్నెండు వేలు, రెండు వేలు, మూడు వేల సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తున్నారు. దీనికి తోడు బెంచ్ అనే ఒక విధానం ఉంటుంది. అంటే ఉద్యోగాల్లో ఉంటారు కానీ వాళ్ళు బెంచ్లో ఉంటారు. బెంచ్లో అంటే వాళ్ళకి ఎలాంటి వర్క్ చెప్పరు, ఏమి చెప్పరు. వాళ్ళని ఏ క్షణం నుంచి ఏ క్షణమైనా ఉద్యోగాల నుంచి తొలగించే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రక్రియ చాలా జరుగుతుంది. ఉద్యోగాల్లో ఆన్ ఆందోళన వ్యక్తమవుతుంది. గతంలో క్రేజ్ ఉన్న IT job ఏదైతే ఉందో ఇప్పుడు IT job చేసేవాళ్ళు ఏ కంపెనీలో చేస్తున్నారు, ఎంతకాలం ఉంటారో లేదా అనేది గ్యారంటీ లేదనేది బాగా చర్చ జరుగుతుంది. బెంగళూరుకు సంబంధించిన ఒక ఒక సంఘటన ఈ మధ్య బాగా రెగ్యులర్గా చర్చ జరుగుతుంది. బెంగళూరుకు సంబంధించిన ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్న IT ఎంప్లాయీకి పెళ్ళై ఆరు నెలలకే ఆయనకు ఉద్యోగం కోల్పోతాడు. వెంటనే భార్య విడాకులు తీసుకుంది. నేను చాలా పెద్ద కంపెనీలో ఉద్యోగినని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాం కానీ మీకు ఉద్యోగం పోయాక నేను ఇక్కడ మీతో ఉండలేనని చెప్పి ఆమె త- విడాకులు తీసుకున్న పరిస్థితి కనిపించింది. సో చాలా చోట్ల IT employees సంబంధించి ఈ రకమైన పరిణామాలు కొంత ఇబ్బందికరంగా మారుతున్నాయి. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ బీటెక్ కోర్సులకు ఎంత విలువ ఉంటుంది, ముఖ్యంగా డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ కోర్సులకు సంబంధించి కూడా లక్షలు లక్షల రూపాయలు ప్రైవేట్ కాలేజీలో డొనేషన్ క- కట్టి చదివిస్తున్న పరిస్థితి ఉన్నప్పటికీ ప్రస్తుతం మార్కెట్లో ఉన్న పరిస్థితి మాత్రం IT ఎంప్లాయీస్కి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నట్టుగానే కనిపిస్తుంది. దేశ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రభావమే భారతదేశంలో కూడా పడుతుంది. సో ఈ ప్రభావం ఇప్పుడు వెంటనే ఇంపాక్ట్ ఎక్కడ కనపడుతుందంటే పెళ్ళిళ్ళ పైన కనబడుతుంది. పెళ్ళిళ్ళకు గతంలో IT employee కావాలని తల్లిదండ్రులు, అమ్మాయికి సంబంధించిన తల్లిదండ్రులు అడిగే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు తాజాగా మాత్రం IT ఎంప్లాయీస్ని పెద్దగా నమ్మట్లేదు. గతంలో IT employees సంబంధించిన అల్లుళ్ళు అంటే చాలా అల్లుడు అంటే చాలా గుర్తింపు ఉండేది. వాళ్ళకి సంబంధించి ఒక రకమైన ప్రపంచం చూసే కోణం కూడా ఉండేది. ఇప్పుడు ఆ పర ఇప్పుడు ఆ రకమైన పరిస్థితి కనిపించట్లేదు. పెళ్ళిళ్ళకి సంబంధించి కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నట్టుగా మార్కెట్ ద్వారా తెలుస్తుంది. మొత్తానికి రానున్న కాలం కూడా కొంత IT ఎంప్లాయీస్కి సంబంధించినంత వరకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉండే అవకాశం ఉన్నట్టుగా నిపుణులు చెప్తున్నారు. అయితే పెద్ద పెద్ద కంపెనీలకు సంబంధించినంత వరకు కానీ మిగతా వాళ్ళు ఒక కామెంట్ ఏం చేస్తారంటే, ప్రతి కొద్ది కాలం ఇలా ఇలాంటి పరిస్థితి ఉంటుంది, కొంచెం సెట్ అయ్యాక మళ్ళీ ఉద్యోగాలు రెగ్యులర్గానే ఉంటాయి. కానీ కొద్దిగా ఏ ఏ టెక్నాలజీ కానీ ఇతర అంశాలకు సంబంధించినంత వరకు కొంత ప్రభావం ఉన్నమాట వాస్తవమే, కానీ అది కొద్ది కాలం తర్వాత తొలగిపోతుందని చెప్పేవారి సంఖ్య కూడా ఉంది.